శ్రీరాఘవం రాఘవం దశరథాత్మయమప్రమేయం రాజాధిరాజం రఘువంశసోమం రామం నిశాచర వినాశకరం నమామి శ్రీరామచంద్ర పాదపద్మములకు ప్రణామము. పరమాత్ముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు అంటే సృష్టి అంతానే ఉన్నవాడు, అందరి జీవుల్లో ఉన్నవాడు. శ్రీకృష్ణ పరమాత్మ మీరు రండి పైకి ఇస్తానంటాడు. వాళ్ళు ఎలా వచ్చేది అంటారు. ఇలాగా వాళ్ళు అనేక పలుకులు పలుకుతూ వేడుకుంటూ దీనావస్థలో ఉంటుంటే ఈయన ఆనందిస్తూ, నేను మాట అంటే మాటే, నా మాటలు సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని గ్రహించినట్లయితే పైకి రండి అంటారు. వాళ్ళకి అప్పుడు కొంతవరకు జ్ఞానోదయం అవుతుంది. ఎందుకు ఈయన అనేక మహిమలు చూపించాడు, అనేక వీరాది వీరుడైనటువంటి గొప్ప గొప్ప వాళ్ళు చేయలేని పనులు మహారాక్షసులు సంహరించాడు. ఇవన్నీ వాళ్ళకి గోకులందరికీ తెలిసిన విషయమే. కనుక సరే అయ్యా నీ మీద అభిమానంతో వస్తాను అని వాళ్ళు చేతులు రెండు ఇలా ఎద కప్పుకొని ఆ నడుము వరకు దగ్గరకు వచ్చి ఇప్పుడన్నా ఇచ్చేయి అంటారు వాళ్ళు. అంటే ఇంకా మీకు పూర్తిగా నమ్మకం పోలేదు నా మీద, నమ్మకం కలగలేదు నా మీద, ఇంకా పూర్తి నమ్మకం నా మీద లేదు కనుక నేను ఆ గను అనుగ్రహం ఉండదు. నా మీద నమ్మకం సంపూర్ణంగా ఉన్నప్పుడు మాత్రమే నా అనుగ్రహం ఉంటుంది. మీరు ఆ సంపూర్ణ అనుగ్రహం పొందాలి అంటే రావాలి అని మళ్ళీ అంటాడు. ఇప్పుడేం చేస్తారు వాళ్ళు, ఒక చేత్తో పాపం నడుము కింద చెయ్యి ఒకటి అడ్డి ఇలా ఎదపైన అడ్డం పెట్టుకొని మెల్లిగా వస్తారు పైకి, ఎట్లా వచ్చేస్తారు. ఇంకా ఇప్పుడన్నా ఇవ్వయ్యా స్వామి వచ్చిన మహానుభావ అంటారు. నిన్ను నమ్మినాము, నీవు నీ శక్తి మాకు తెలుసు, నీవు రాజకుమారుడు, నీకు తగదు ఈ అంటారు. అట్లా ఇవ్వడు. చేతుల పైకెత్తి నమస్కారం చేస్తే కానీ ఇవ్వను అంటాడు. ఏమి పా ఇదేమి ఆట కృష్ణ, నీకు స్త్రీలని ఇలా చేయవచ్చా? అందులో వివాహితులం కావు మేము, అంతా కూడా కన్యలము, మా మానం ఏమయ్యేది అని మళ్ళీ అడుక్కుంటాడు. అనేక విధాలు అడుక్కుంటుంటాడు. అప్పుడు ఒకటి చెప్తాడు కృష్ణుడు, ఎవరైతే దేహాభిమానం అధికంగా పెట్టుకొని ఉంటారో వాళ్ళకి నా అనుగ్రహం ఉండదు. నేను మీకు ఏమి ఇవ్వదలిచానో అది ఇస్తాను, కానీ మీరు నా మాట నమ్మాలి, నా నేను చెప్పినట్టు వినాలి. నేను చెప్పినట్టు వింటేనే మీ యొక్క వస్త్రాలు ఇస్తాను. మీరు నా మాట మీద నమ్మకం లేకపోతే నేను ఇవ్వను అంటాడు చిలిపికి. మళ్ళా ఏం తెలుసుకోవాలంటే అజ్ఞానంలో ఉన్నారు, చాలా అజ్ఞానంలో ఉన్నారు. నేనెవరో బాగా గమనించండి, నేనెవరో మీకు బాగా తెలుసు, తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడు చేయండి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఎదపైన ఉన్న చేయి మాత్రం తీసి ఒక చేయి పైకెత్తి గోవిందా అయ్యా నా మా ఇప్పుడన్నా ఇవ్వయ్యా అంటారు. <laughs> ఇంకా మీకు పూర్తిగా నమ్మకం కలగలేదు, పూర్తిగా నా మీద ప్రేమ లేదు, భక్తి లేదు, జ్ఞానం లేదు, ఏమీ లేనట్టు కనబడుతుంది. నేను చెప్పింది ఏమి, రెండు చేతులు జోడించి నమస్కరించమన్నాను. ఇంకా తప్పేది లేనట్లు వాళ్ళు చివరికి రెండు చేతుల పైకి తీసి నమస్కారం చేస్తారు. అప్పుడు ఆయన దివ్య రూప దర్శనం వాళ్ళకి లభిస్తుంది. దివ్యరూప దర్శనం అంటే ఏమి? అందరి జీవాత్మల మధ్యలో ఉన్న అందరి జీవాత్మ లోపల ఉన్నటువంటి స్వరూపము పరమాత్మ స్వరూపము. మన జీవాత్మలన్నీ ఆయన లేక వెళ్ళాల్సింది ఎప్పటికైనా. వివేకానంద స్వామి అంటాడు, మనం ఈ సృష్టి సంజాతమంతా మనుషులే కాదు, సర్వ సృష్టి సంజాతమంతా ఎవరిలో పుట్టి ఎవరిలో జీవించి మళ్ళీ ఎవరిని కలవడానికి వెళ్తూ ఉంటాయో అటువంటి వాడే పరమాత్ముడు, ఈశ్వరుడు. అందుకే ఏకేశ్వరోపాసన అని చెప్తాడు వివేకానంద స్వామి. రాజయోగం చెప్పేంత కూడా ఏకో ఏకేశ్వరోపాసన, అద్వైతం చెప్పేది కూడా అదే కదా. కనుక ఆయన ఏమంటారు, అప్పుడు చిరునవ్వు నవ్వి వాళ్ళకి తన దివ్య రూపాన్ని చూపిస్తాడు. ఆ దివ్య రూపంతో అంటే గోపికలంతా ఎవరు? పూర్వము ఋషులు మునులు. వాళ్ళు కొద్దిగా శరీరం మీద మానాభిమానాలు కలిగి ఉండడం వల్ల వాళ్ళకి మోక్షం దొరకలేదు. ఇక్కడ తెలుసుకుంది ఏమిటంటే వాల్మీకి మహర్షి చెప్తారు, మళ్ళీ తర్వాత వస్తుంది మనకి. శ్రీరామ రామరాజ్యం అంటే శ్రీరాముని యొక్క త్రేతాయుగంలో అనేక వేల మంది స్త్రీలు రామచంద్రుడిని చూడగా మోహపడనటువంటి స్త్రీ అంటే ఎవరు లేదంట. స్త్రీలైతే సరే, కానీ ఆయన మహా సత్యవ్రతుడు కదా, ఏక ఏకపత్ని వ్రతుడు. పర ఆయన కొసచూపు కూడా పరస్త్రీ మీదకి మోహం పోదు. ఎందుకు? పరమాత్ముడు నారాయణుడు, ఆయన ఆయన అందరూ ఆయనలో ఉన్న వాళ్ళని ఆయన ఎందుకు చూడాలి? ఆయన అప్పుడు ఆ వ్రతం పెట్టుకుంటాడు, ఆ వ్రతంలో ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళంతా ఇంతమంది యజ్ఞాలు యాగాలు చేస్తున్న ఋషులు తప్ప అనేక మంది, అనేక పదహారు వేల మంది ఋషులు ఈ యొక్క దివ్య సౌందర్య రూపాన్ని చూసి రామచంద్రుని, రామచంద్ర మాకెందుకో నీ మీద మోహం కలుగుతుందయ్యా, ఇది ఎట్లా తీరుతుంది అని అడుగుతారంట. అడిగినప్పుడు శ్రీరామచంద్రుడు మీకు ఋషులు, మీరు యోగులు, మీరు మునులు, మీకు ఇలాంటి ఆలోచనలు రాకూడదు. వచ్చినాయి అంటే మీరు మోహంలో ఉన్నారు. ఆ వ్యామోహం ఇప్పుడు కాదు, తర్వాత మీ మీకు తీరుతుంది అని ఆయన శ్రీరామచంద్రుడు అనేస్తాడు అన్నమాట. అంటే శ్రీరామచంద్రుడి యొక్క దివ్య మోహన సౌందర్య రూపం ఎట్లాంటిదో శ్రీకృష్ణుడు అంతే కదా, ఆయనే మహావిష్ణువు, ఆయనే ఈయనే కదా కృష్ణ అవతారం కూడా. ఆ కోరిక తీర్చడానికి ఈయన అవతారం ఒక కారణమైంది. అప్పుడు వాళ్ళకంతా ఆ జ్ఞానోదయం అవుతుంది. ఏమవుతుంది? శ్రీకృష్ణ పరమాత్ముని మనం ఏం కోరుకున్నాము? ఆయన వ్యామోహంలో ఉన్నప్పుడు నీ వ్యామోహాన్ని నేను పోగొడతాను అని మాటిచ్చాడు శ్రీరామచంద్రుడు. ఇప్పుడు మనకు దేహాభిమానం పూర్తిగా పోయింది, ఇక ఆయనలో ఐక్యం అవడం ఒకటే మార్గం అని వాళ్ళందరూ ఆలోచించి రెండు చేతుల పైకెత్తి నమస్కారం చేస్తారు. ఇప్పుడు చెప్పవయ్యా స్వామి, మా తప్పేమిటని. అప్పుడు చెప్తాడు ఆయన. ఏం చెప్తా అంటే కాసంత విశ్రాంతి తీసుకుని మళ్ళా తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.